అన్వేష్గా తొత్తు కొడక, నీకు సిగ్గు శరం జ్ఞానం తల్లిపాలు తాగేవంటారు నువ్వు అసలు? తల్లిపాలు తాగావా? తల్లి పాలు తాగే పెరిగావు నువ్వు. హిందువులు హిందూ దేవతలు ఏం చేశారా నిన్ను? మంచి పొజిషన్ ఇచ్చేసి మంచి హై స్థాయికి పెంచిన దానికా? తొత్తు కొడక, జ్ఞానం తెలుసుకోరా. డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదురా. ఈరోజు నీ దగ్గర డబ్బు ఉందని విర్రవేగకు. ఈ రోజు నీ దగ్గర ఉన్న డబ్బు రేపు ఇంకొకరి దగ్గర ఉంటుంది. డబ్బు లేనప్పుడు నీ బతుకు కుక్కలు కూడా పడవరా తేకడానికి. హిందువుల యొక్క బలం చూద్దురా నువ్వు. హిందూ దేవుళ్ళని గరికపాటి గారిని ఏం మాట్లాడరా నువ్వు? తల్లిపాలు దాగి పురిగేవంటారా నువ్వు అసలు? డబ్బున్న అహమా? అహాన్ని నిన్ను తగ్గిస్తారు, చూస్తూ ఉండు. అట్లానే మన ఇండియా ప్రభుత్వానికి తెలియజేసేది ఏంటంటే, వాడి పాస్పోర్ట్ని సీజ్ చేసి వాడి మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేయాలి. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ బతికి ఇక్కడున్న ఆదాయంలో తింటూ మనం ఇచ్చే ఆదాయంతోనే వాడు బతుకుతుంది. మన దేవుళ్ళని ఇండియాని వాడు కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు. Anvesh యొక్క యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ని అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈ Anvesh గారిని రిపోర్ట్ చేసేసి. Anveshగా లాస్ట్గా నీకు ఒక చిన్న మాట, కర్మ ఎవరిని వదిలిపెట్టదురే. నువ్వు మనస వాచ కర్మణ నోటి ద్వారా మాట్లాడిన మాటలు కూడా నీకు దేవుడు లెక్క రాసే ఉంటాడు. నీ కర్మ నువ్వు అనుభవించేదానికి ఖచ్చితంగా నీకు ఉంది టైము. ఎప్పుడు అనుభవిస్తావో కాలమే నిర్ణయిస్తుంది.